యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో ఉన్న డెబ్బై ఒక్క వచనములు అటు తరువాత యేసు తిబెరయ్య సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళను రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి ఏసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను కాబట్టి ఏసు కన్నులెత్తి బహుజనులు తన ఎద్దుకు వచ్చుట చూచి వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయనయ్యుండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగాను అందుకు ఫిలిప్పు వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకున్నటుకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పాను ఒక దేనారము ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చును ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంధ్రియ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యుద్ధ ఐదు ఎవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా ఏసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను ఆ చోట చాలా పచ్చిక ఉండను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను అలాగున చేపలు కూడా వారికిష్టమైనంత మట్టుకు వడ్డించెను వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ మిగిలిన ఐదు ఎవల రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి యోహాను సువార్త ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి రాజుగా చేయుటకు వారు వచ్చి తను బలవంతముగా పట్టుకునబోచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళను సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రమునద్దకు వెళ్ళి దోనె ఎక్కి సముద్రపుటాద్దరి కపెర్నహోమునకు పోవుచుండిరి పోవచుండిరి అంతలో చీకటాయను గాని ఏసు వారి యొద్ధకు ఇంకనూ రాలేదు అప్పుడు పెద్ద గాలి విసిరగా సముద్రము పొంగుచుండెను వారు ఇంచుమించు రెండు కోసల దూరము దోనెను నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుచూ తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి అయితే ఆయన నేనే భయపడకూడని వారితో చెప్పాను కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకున్నట్టుకు వారిష్టపడిరి వెంటనే ఆ దోణ వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరను యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి మరునాడు సముద్రపు నిలిచి ఉన్న జనసమూహము వచ్చి చూడగా ఒక చిన్న ధోని తప్ప అక్కడ మరి ఒకటి లేదనియూ యేసు తన శిష్యులతో కూడా ధోని ఎక్కలేదు గాని ఆయన శిష్యులు మాత్రమే వెళ్ళిరనియూ తెలుసుకునిరి అయితే ప్రభువు కృతజ్ఞతాస్థుతులు చెల్లించినప్పుడు వారు రొట్టె భుజించిన చోటునకు దగ్గరనున్న తిబెరియా నుండి వేరే చిన్న దోణెలు వచ్చను కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట జనసమూహము చూచినప్పుడు వారా చిన్న దోనెలెక్కి యేసును వెదకుచూ కపెర్నహోమునుకు వచ్చిరి సముద్రపుటద్దరిని ఆయనను కనుగొని బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితవని అడుగగా యేసు మీరు సూచనలను చూచుట వలన గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను క్షయమైన ఆహారము కొరకు గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు వేసి ఉన్నాడని చెప్పెను వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయనను అడుగుగా యేసు ఆయన పంపిన వానియందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పాను వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు ఏమి జరిగించుచున్నావు భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోసే మీకు ఇయ్యలేదు నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించియున్నాడు పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పను కావున వారు ప్రభువా ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమనిరి అందుకు యేసు వారితో ఇట్లనెను జీవాహారము నేనే నా యొద్దుకు వచ్చువాడు ఏ మాత్రమునూ ఆకలిగొనడు నాయందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు మీరు నన్ను చూచియుండి విశ్వసింపకి ఉన్నారని మీతో చెప్పితిని తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నాయొద్దుకు వత్తురు నా ఇద్దకు నేను నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమియూ పోగొట్టుకునక అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది కుమారుని చూచి ఆయన ఎందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము అంత్య దినమున నేను వాని లేపుదును యోహాను స్వార్త ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి కాబట్టి నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు ఈయన యోసేపు కుమారుడైన యేసుకాడ ఈయన తల్లిదండ్రులను మనమెరుగుదము కదా నేను పరలోకము నుండి దిగివచ్చియున్నానని ఈయన ఏలాగూ చెప్పుచున్నాడని రి అందుకు యేసు మీలో మీరు సనుగు కొనుకుడి నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని నా నాయొద్దుకు రాలేడు అంత్యదినమున నేను వాని లేపుదును వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములలో రాయబడి ఉన్నది కనుక తండ్రి వలన విని నేర్చుకునిన నా నాయొద్దుకు వచ్చును దేవుని యుద్ధ నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచియుండలేదు ఈయనే తండ్రిని చూచీయున్నవాడు విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు జీవాహారము నేనే మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయరి దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఇదే పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూనూ జీవించును మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైనా నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాన నేను యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై రెండవ వచనము నుండి యూదులు ఈయన తన శరీరమును ఏలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి కావున యేసు ఇట్లనెను మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అంత్యదినమున నేను వాని లేపుదును నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని ందును నిలిచియుందును జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము పితరులు మన్నాను తినియూ చనిపోయినట్టు కాదు ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూనూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను ఆయన కపెర్నహోములో బోధించుచు సమాజ మందిరములో ఈ మాటలు చెప్పెను యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవైఅవ వచనము నుండి ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట ఇది ఎవడు వినగలడని చెప్పుకునిరి యేసు తన శిష్యులు దీనిని గూర్చి సనుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను దీనివలన మీరు అభ్యంతరపడుచున్నారా అలాగైతే మనిషి కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన ఎడులా ఏమందురు ఆత్మయే జీవింపచేయుచునది శరీరము కేవలము నిష్ప్రయోజనము నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పను విశ్వసించని వారెవరో తను అప్పగింపబోవువాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడుకుంటే ఎవడునూ నా ఎద్దుకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పి తిననెను యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరవ వచనము నుండి అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా సీమను పేతురు ప్రభువా ఎవని యొద్దుకు వెలుదుమో నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు నీవే దేవుని పరిశుద్ధుడువని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను అందుకు యేసు నేను మిమ్మను పన్నెండు గురిని ఏర్పరచుకొనలేదా మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాను సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడేయుండి ఆయన నప్పగింపబోచుండెను గనుక గూర్చియే ఆయన ఈ మాట చెప్పను ఇంతటితో యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో ఉన్న డెబ్భై వచనములు పూర్తి చేయబడినవి